డిస్టర్బ్ అయితే హాస్పిటల్ బిల్లులు పెరుగుతాయి. Thank you very much. నా నెంబర్ అందరికీ నోటే ఉంటుంది. వెరీ ఈజీ అండి, 9346202030.
ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. మా నెట్వర్క్లో ఇండియా, నేపాల్, శ్రీలంక, బంగ్లాదేశ్, పాకిస్తాన్లో as of now we have 850 schools, and we publish a magazine that అంటే last edition it was 1000 prints, ఇప్పుడు 1500 ప్రింట్స్కి వెళ్తా ఉంది. అడ్వర్టైజింగ్ ఆపర్చునిటీస్ ఏంటంటే మ్యాగజైన్లో యాడ్స్ ఇవ్వచ్చు మీ బిజినెసెస్కి. International, we are based in Colorado Springs, USA. South Asia operations మేము చూసుకుంటున్నాము. I have my CEO Peter Naveen and myself Arun Borna, director for trainings and networks. So our vision is to equip and strengthen Christian schools. So ఆ విజన్ తోని ఈ యాక్టివిటీస్ అన్ని చేస్తా ఉన్నాం. ఈ activities, we don't charge anything to schools because we understand the challenges Christian schools face. అది మిషన్ స్కూల్స్ కావచ్చు, family opportunities. You can have a booth at our conferences. Yeah, you can have a booth at our student conference. May 26, 27 are going to be equipped to know God, to know themselves, and to make their career choices or course choices according to the interests and strengths and abilities they have. Okay, so అక్కడ పెట్టొచ్చు. స్టూడెంట్ రిలేటెడ్ ఏమైనా బిజినెస్ ఉంటే you can contact me. So then we have the weekly webinars where it is a possibility you can educate school leaders. ఇవి ఫ్రీగా చేస్తున్నాము, but we can work it out if you
ఒకటి ఫౌండేషన్ స్టార్ట్ చేశాను, Joy's Life Cancer Immunity Foundation. ఈ ఫౌండేషన్ నుంచి సొసైటీకి ఏదైనా ఇవ్వాలని చెప్పేసి నేను తీసుకుంటున్న టైంలో క్యాన్సర్ కౌన్సిలింగ్ కోసమని నేను కొన్ని హాస్పిటల్స్కి వెళ్తుంటే అక్కడ ఒక 20 ఇయర్స్ తను అబ్బాయి జాబ్ చేస్తూ సడన్గా ఫీవర్ వచ్చి హాస్పిటల్కి వెళ్తే బ్లడ్ క్యాన్సర్ అని తెలిసింది. సో చూస్తే హాస్పిటల్లో ఉన్నారు, జాబ్ పోయింది, ఫాదర్ లేరు, మదర్ ఒక్కరే. నేను కౌన్సిలింగ్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు తను ఒక్కటే అంటున్నాడు, కానీ నేను ఇంకా జాబ్ చేయలేను, నాకు జాబ్ రాదు, నా ఫ్యామిలీ రోడ్డును పడిపోతుందంటే తనకి 1 అవర్ కౌన్సిలింగ్ ఇచ్చి తనకి జాబ్ సపోర్ట్ ఇవ్వడం జరిగింది. తను రికవర్ అయ్యి ఇప్పుడు తను జాబ్ కూడా చేసుకుంటున్నాడు. సో ఇలాంటి ఏదైనా ఎంప్లాయ్మెంట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను ఎంప్లాయ్మెంట్ సపోర్ట్ కూడా ఈరోజు ఇస్తున్నాను అనమాట. That is the main business. So నార్మల్గా ఉన్న వాళ్ళు ఒక మనకి రిజిస్ట్రేషన్ మెంబర్షిప్ తీసుకుంటారు. మెంబర్షిప్ కాస్ట్ వచ్చేసి 2000 రూపీస్. ఈ అలాగే క్యాన్సర్ పేషెంట్కి కంప్లీట్గా ఫ్రీగా చేస్తున్నాను.
ఈ మెంబర్షిప్ కార్డ్ ఏదైతే ఉంటుందో 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. దానికి సంబంధించి ఈ 1 ఇయర్ వ్యాలిడిటీలో వాళ్ళ ప్రొఫైల్ తగ్గట్టు జాబ్ చూపిస్తాను. అలాగే మ్యాన్ పవర్ ఎవరికైనా కావాలి.
బిజినెస్ గ్రోత్ అయ్యే విధంగా మనము మంత్లీ వన్స్ మీట్ అవుతాం. సో నెలకు ఒకసారి సరిపోతుంది, ఎందుకంటే మనం చాలా మన నెట్వర్క్స్ లో బిజీగా ఉన్నాం, లేదా మన బిజినెస్ లో కూడా బిజీగా ఉన్నాం. ఎవ్రీ వీక్ అన్నా కూడా మనకి కష్టం అవుతుంది కొంతమందికి. So monthly once meeting. So ఉన్న మెంబర్స్ అందరికీ యాక్సెప్టెడ్ కదా. సో అది సెకండ్ మండే ఉంటుంది. మనం అన్ని ఆలోచన చేసి చాలా చాలా నెట్వర్క్స్ అన్ని కూడా ట్యూస్డే నుంచి ఫ్రైడే వరకు ఎవరో నెట్వర్క్స్ ఉన్నాయి. సో మండే అనేది ఖాళీగా ఉన్నాయి. మిగతా అన్ని రోజులు సండే అంటే చర్చిలో ఉంటాం, సాటర్డే కూడా నెట్వర్క్స్ ఉన్నాయి. ట్యూస్డే నుంచి ఫ్రైడే వరకు బిఎన్ఐ నెట్వర్క్స్ అందులో ఉన్నాం కాబట్టి ఖాళీగా మిగిలిన రోజుగా మండేనే ఉంది. సో కాబట్టి సిబిఎన్ తోటి దాన్ని ఆక్యుపై చేద్దామని నా ఆలోచన. సో కాబట్టి ఎవ్రీ మంత్ సెకండ్ మండే మనకి మీటింగ్ ఉంటుంది. సో వెన్యూ అనేది ఇక్కడైనా అవ్వచ్చు, చేంజ్ అవ్వచ్చు, మనం అప్డేట్ చేస్తాం. సో దీనికి మనం ఎవరైతే ఈ రోజు ఉన్నామో మనం అందరం ఒక గ్రూప్ పెడతాం. సో మీకు ఒక మెసేజ్ పెడతాం, దాన్ని ఫిల్ చేసి మీ ఫొటోస్ ఏమైనా పంపితే మనకి ఫ్లయర్స్ వస్తాయి. సో welcome flyers వస్తాయి, అట్లానే నేమ్ బోర్డ్స్ వస్తాయి, అట్లానే ఐడి కార్డ్స్ వస్తాయి. సో ఇవన్నీ కూడా మేము చేస్తాం. సో అట్లానే welcome kit ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ మీటింగ్ కి మనము ప్రజెంట్ చేస్తాం. సో welcome kit యొక్క ఛార్జ్ ఒకటి మనం పే చేయాల్సి ఉంటుంది, ఒక 1000 ఉంటుంది అనమాట. సో దాంట్లో మనకి ఇట్లా బాటిల్ కానీ ఇంకా 1 2 2 3 ఐటమ్స్ డైరీ ఇవన్నీ కూడా వస్తాయి. అండ్ పిన్ కూడా వస్తుంది, ఇట్లా హెడ్ టేబుల్ పిన్, అట్లా మెంబర్ పిన్ ఇవన్నీ కూడా ఉంటాయి అనమాట. సో నెక్స్ట్ వీక్ మనకి నెక్స్ట్ మంత్ మీటింగ్ జరిగేటప్పుడు ఇవన్నీ మనకు ఉంటాయి. సో అలానే మనకి ఇంకొక డిస్కషన్ కూడా మనం చేద్దాం. సో హెడ్ టేబుల్ అండ్ మీ అందరు కూడా మెంబర్స్ కాబట్టి ఎవ్రీ మంత్ మీటింగ్ 600 తోటి వెళ్దామా, ఇది ఎక్స్పెన్సివ్ గా ఉంటే మనకి ఇప్పుడు ఎల్ఈడి ఇవన్నీ ఎల్సిడి మనకు అవసరం లేదు, జనరల్ గా ఓవరాల్ గా చెప్పుకొని మనం వెళ్ళొచ్చు అనుకుంటే we can come on that. So మనకి ప్రజెంటేషన్.
హలో అండి, అందరికి నమస్కారం. నా పేరు ప్రశాంతి. ఈరోజు CBN network నుంచి అనేక మందికి మేము ముందుకెళ్ళడానికి ఈరోజు రెడీగా ఉన్నాము. ఈ నెట్వర్క్ నుంచి ఎంతో మందికి అవేర్నెస్ ఇవ్వడానికి, అలాగే మ్యాన్ పవర్ ఇవ్వడానికి, ఎంతో మంది అన్ఎంప్లాయ్మెంట్ తో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నటువంటి యువతకి ఈరోజు జాయిస్ లైఫ్ ఫౌండేషన్ ముందుకు రాబోతుంది. ప్రతి యువత ఎలాంటి డిమోటివేట్ అవ్వకుండా పర్సనల్ డెవలప్మెంట్ స్కిల్స్ తో పాటు ఇంటర్వ్యూ సెటప్ ఇవ్వడం, అలాగే తనకున్నటువంటి మూడ్ సెటప్ ని చేంజ్ చేసి ఒక మంచి జాబ్ ఆపర్చునిటీ ఇవ్వడం, తనకున్నటువంటి ప్రొఫైల్ ని మేము ఐడెంటిఫై చేసి తనకున్నటువంటి జాబ్ ఎక్కడైతే ఏ లొకేషన్ అయితే అవైలబుల్ ఉందో అక్కడ పంపించడానికి జాయిస్ లైఫ్ అయిన ఇమ్యూనిటీ ఫౌండేషన్ రెడీగా ఉంది. మీరందరూ కూడా ఫౌండేషన్ సహకరించండి. అలాగే క్యాన్సర్ పేషెంట్స్ ఎవరైనా డిమోటివేట్ తో, లేక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ తో ప్రాబ్లమ్ గా ఫేస్ చేస్తుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. I'm Impact International trainer. So మన దగ్గర ఉన్నటువంటి జాబ్స్ CEO నుంచి సెక్యూరిటీ వరకు, అంటే జీరో లెవెల్ నుంచి హై లెవెల్ వరకు ప్రతి ఒక్క ప్రొఫైల్ ని మేము ఐడెంటిఫై చేసి ఉన్నటువంటి అనేక మంది నెట్వర్క్స్ తో మేము టైఅప్ అయ్యి ఆ జాబ్ ఆపర్చునిటీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ జాబ్ ఆపర్చునిటీ కూడా ఓన్లీ ఫర్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది.
అంటే నా ఆఫీస్ కానీ నా ఆఫీస్ నేమ్ ఏమన్నా పెట్టారా కంపెనీ?
ఎలాంటి ఆఫీస్ లేదండి. ఎవరైనా దాతలు సహకరించి మాకు సహాయం చేయగలిగితే ఒక ఆఫీస్ మెయింటైన్ చేసుకుంటూ, అలాగే ఎంతో మంది క్యాన్సర్ పేషెంట్స్ కి మేము కౌన్సిలింగ్ ఇస్తూ, అలాగే రూరల్ ఏరియాస్ నుంచి వచ్చినటువంటి యువతకి కౌన్సిలింగ్ ఇస్తూ, ఎంప్లాయ్మెంట్ కలిగిస్తూ మేము ముందుకెళ్ళడానికి మా టీం అంతా కూడా సిద్ధంగా ఉంది. దాతలు సహకరిస్తే మేము ఆఫీస్ కూడా
మేడం, ఇప్పటివరకు ఎంతమంది
ఆల్మోస్ట్ 72 మెంబర్స్ వరకు మన ఏపీ తెలంగాణలో జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది sir. This is a startup company. So ఈ ఫౌండేషన్ నుంచి మేము ఇంకా ముందుకి బ్లడ్ డొనేషన్, ఫుడ్ డొనేషన్ అన్ని ఇవ్వడం జరుగుతుంది.
నా పేరు పాస్టర్ ఆనంద్ కుమార్, గ్లోరీ చర్చ్. CBN లోకి వచ్చి ఈ రోజు వాక్య పరిచయం చేయడం ఎంతగానో ఆనందం. అదే రీతిగా CBN panel అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. దేవుడు మీ బిజినెస్ ఇంకా ఆశీర్వదించి అనేకులు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని నా ప్రార్థన. Thank you, God bless you.
మీరు చర్చ్ కూడా చర్చ్ ఇయర్స్ చేస్తున్నారు.
అవునండి.
తర్వాత
నేను సుమారు దేవుని సేవలో 20 సంవత్సరాల నుండి దేవుని పరిచయంలో ఉన్నాను. దేవుని పరిచయంతో పాటు బైబిల్ టీచర్గా కూడా పనిచేస్తూ ఉన్నాను. అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలని ఈ చారిటీలు కూడా మేము ముందుకు వెళ్తున్నాం. దయచేసి మా గురించి కూడా మీరు ప్రార్థన చేయమని మనం చేస్తాం.
మన చర్చ్ నుంచి సొంత ఎంప్లాయీస్ కానీ, డైరెక్టర్స్ కానీ, ఎస్ఎంఎస్
ఐఎఫ్.
నేను మీ డాక్టర్ రఘు అండి. నేను సహాయ ఓల్డేజ్ హోమ్ రన్ చేస్తుంటాను. ఈ రోజు ప్రాముఖ్యంగా హైదరాబాద్ CBN చాప్టర్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో దీంట్లో ఎవరైనా వ్యాపారస్తులు క్రైస్తవులు అయి ఉంటే సో దీంట్లో మెంబర్ గా జాయిన్ అవ్వచ్చు అనమాట. ఒక కేటగిరీకి ఒక పర్సన్ తీసుకోవడం జరిగింది. ఈ రోజు దాదాపు 25 మంది క్రిస్టియన్ బిజినెస్ పీపుల్ CBN లో జాయిన్ అవడం జరిగింది. సో దీనికి చాలా సంతోషంగా ఉంది. వీరితో కలిసి మేము ముందుకు వెళ్ళటం జరుగుతుందని తెలియజేస్తుంది.
ఆల్మోస్ట్ సహాయం నుంచి ఎంతో మందికి.
అవునండి.
అంటే ఈ దాంట్లో ఎట్లాంటి వాళ్ళకి మీరు CBN అంటే ఓన్లీ క్రిస్టియన్?
ఎస్ అండి, ఇది ప్రత్యేకంగా క్రిస్టియన్స్ వ్యాపారస్తుల కోసం ఏర్పాటు చేయబడినట్టు వేదిక అనమాట. అలానే సహాయ ద్వారా ఇంకా మిగతా నెట్వర్క్స్ ద్వారా కూడా బిజ్ నెట్వర్క్ అనే ప్లాట్ఫామ్ దీన్ని మనకు సహాయం చేస్తుంది. సో బిజ్ నెట్వర్క్ అనేది వ్యాపారస్తులు అందరూ ఒక చోట కూడి వాళ్ళు వాళ్ళ సొంత బిజినెస్ ని డెవలప్ చేసుకోవడానికి పరిచయం చేయబడిన వేదిక అనమాట. అలానే దీంట్లో ఫ్రీ ప్లాట్ఫామ్ కూడా ఉంది. దాన్ని పిచ్ క్లబ్స్ అంటాం. ఇది ఈవినింగ్ కాఫీ మీట్ లాగా జరుగుతుంటాయి. ప్రతి ఏరియాలో దాదాపు 5 కిలోమీటర్స్ ఒక క్లబ్ ఉండటం జరిగింది. దాదాపు మనకి హైదరాబాద్ నగరంలో 40 పిచ్ క్లబ్లు మేము ఆర్గనైజ్ చేయడం జరిగింది అనమాట. Thank you.